Welcome back professor గారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ ఈ హైడ్రా అంశాన్ని ప్రచారాస్త్రంగా చేసుకుంది సార్. KTR కూడా ఈ హైడ్రా అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు ఎన్నికల ప్రచారంలో. పేదలను కూల్చే బుల్డోజర్, బిల్డర్లను బ్లాక్మెయిల్ చేసే టూల్ హైడ్రా అంటూ KTR ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మరో సంచలన వ్యాఖ్య చేశారు సార్. కొంతమంది హైడ్రాలోని అధికారులు బీఆర్ఎస్కు లాభం చేకూర్చేలా పనిచేస్తూ ఉన్నారు. ఈ విషయం మీద హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టి పెట్టాలి అని చెప్పేసి. ఏంటి సార్ జగ్గారెడ్డి కామెంట్స్ మీద మీ కామెంట్స్ సార్?
అంటే జగ్గారెడ్డి చెప్పాలి, అది నేను చెప్పలేను. నాకున్న సమాచారం ఏం లేదు కనుక ఆయన కొంత సమాచారం ఆయన ఏం చెప్పాడో నాకు తెలియదు. కానీ ఫండమెంటల్గా ఏంటంటే హైడ్రా అనేది స్టార్టింగ్ వచ్చినప్పుడు ప్రజల్లో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే. నాగార్జున ఎన్ కన్వెన్షన్ పై కూడా పడిన తీరు చాలామంది ఆశించింది ఏంటంటే ఇక పెద్దోళ్ళందరూ ఎవరి అయినా చేస్తారు అని ఒక నమ్మకం క్రియేట్ అయింది. కానీ తర్వాత క్రమంలో మన పూర్తి సమాచారం హైడ్రా చెప్పాలి, రాజకీయ నాయకులకు సంబంధించినవి, బడా వ్యాపార సంస్థలకు సంబంధించినవి, ఈ ఆక్రమణలు ఏవి కూల్చారో లిస్ట్ చెప్పాలి. కానీ పబ్లిక్ పర్సెప్షన్లో మాత్రం హైడ్రా పైన వ్యతిరేకత పెరిగింది. నేను వాస్తవంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళలో ఒకరిని, దాదాపు 1 మిలియన్ మంది, 10 లక్షలకు పైగా చూశారు. సో అప్పుడు కూడా ఆ ఇంటర్వ్యూలో క్లియర్గా అడిగాను, మీరు పేదల ఇళ్ళ విషయానికి వచ్చినప్పుడు ఏం చేస్తారు, వెళ్ళకూడదు అని. మేము పేదల ఇళ్లకు వెళ్ళము అని క్లియర్గా ఇచ్చారు. ఆయన నాకు ఆ ఇంటర్వ్యూలో కూడా స్పష్టంగా హామీ ఇచ్చారు, పేదల ఇళ్లకు పోము. కానీ రియాలిటీలో జరిగేది ఏంటి అంటే చాలా చోట్ల పేద ఇళ్లకు పోయినట్లు వార్తలు వచ్చాయి. కోర్టులు కూడా అభ్యంతరాలు చెప్పాయి, పేదలే కావచ్చు, మధ్యతరగతి కావచ్చు. అందువల్ల ఎక్కడో ఒక చోట పర్సెప్షన్లో హైడ్రా ఫెయిల్యూర్ కనబడుతుంది. ఆ పర్సెప్షన్ వారు అనేది ఇప్పుడు congress పార్టీకి ఒక ఎగనెస్ట్గా మారుతుంది. ఎందుకంటే ప్రజలు పెద్దల ఫామ్ హౌజులు, పెద్దల ఆక్రమణల వరానికి వచ్చినప్పుడు ఎస్ ప్రజలు సంతోషిస్తారు. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా బతుకమ్మ కుంటను రివైవ్ చేశాం, ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఇంకొక చెరువు కూడా రివైవ్ చేస్తున్నామంటున్నారు. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వ్యవస్థలు పనిచేసే సమయంలో ప్రజల చేతితో నిరంతర కమ్యూనికేషన్ కూడా ముఖ్యం. పబ్లిక్ ఒపీనియన్ ఎలా బిల్డ్ అవుతుంది, పబ్లిక్ పర్సెప్షన్ ఎలా బిల్డ్ అవుతుంది, ఆ పబ్లిక్ పర్సెప్షన్ ఎలా ఆన్సర్ చేయాలి, ఎలా అకౌంటబుల్ కావాలి అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఇదొక ఫియర్ క్రియేట్ చేసింది. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలు 1-2 కాదు, మీకు సక్రమం కన్నా అక్రమం ఎక్కువ ఆశ్చర్యం లేదు. అందులో చాలా చోట్ల మధ్యతరగతి ప్రజలు విక్టిమ్స్.
పేదలు వాళ్ళు ఇల్లు లేక, ఎక్కడ ఉండటానికి అవకాశం లేక మీకు నాలాల పైననో ముసి పక్కన ఉండవచ్చు. కానీ మిడిల్ క్లాస్ చాలా చోట్ల ప్రైవేట్ లేఅవుట్లల్లో ప్లాట్లు కొని తమ జీవిత కాలపు సేవింగ్స్ అన్ని పెట్టి బ్యాంకు లోన్ ఇచ్చాయి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు, మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్లు కూడా ఇస్తారు, వాటర్ వాళ్ళు వాటర్ ఇస్తారు, అన్నీ ఇచ్చారు. ఇప్పుడు వచ్చి ఆ వెంచరు FTLలో ఉంది, మేము ఆ వెంచర్ కొలగొడతాం అంటే ఏంటి పరిస్థితి? అందువల్ల ఎక్కడో ఒక చోట ఈ ఇష్యూస్ అన్నీ వస్తాయని తెలుసు. దానికి ఒక సమగ్రమైన ప్రణాళిక వేసుకొని ఏది ఫేజ్ 1లో ఏంటి, ఫేజ్ 2లో ఏంటి, ఫేజ్ 3లో ఏంటి, దానికి రిజల్ట్స్ కనబడుతుంటే అప్పుడు ప్రజలు welcome చెప్పేవారు. కానీ ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు వచ్చినటువంటి సానుకూలత తర్వాత మాత్రం రాలేదు. తర్వాత ఆ సానుకూలత కాస్త పోయింది. దానివల్ల ఏమైంది అంటే ప్రభుత్వం వ్యవహరించే తీరు ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తారు. సో పెద్దోళ్ళ మీద హైడ్రా పడుతుంది అన్నది పోయి ఏదో నాగార్జునకు వీళ్ళకి ఏదో పంచాయతీ ఉన్నట్టుంది అనే స్థాయికి వచ్చేసింది. ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో మనం చూసాం, హడావుడంతా చూసాం. ఓ ముఖ్యమంత్రి కూడా మాట్లాడాడు, అల్లు అర్జున్ పైన కేసు పెట్టారు, నాన్న అల్లు అర్జున్ పైన రాజకీయ నాయకులు ఇటు ఇటు మాట్లాడారు. తర్వాత ఏమైంది, అక్కడ కట్ చేస్తే అల్లు అర్జున్కి అవార్డు మాకు సంబంధం లేదు, సినిమా సినిమాగా చూస్తాం అనొచ్చు. కానీ సినిమా పైన కూడా కామెంట్ చేశారు కదా, ఈ సినిమా ఏముంది, స్మగ్లర్ని హీరో చేయడం సినిమా అని కూడా కామెంట్ చేశారు. మరి అల్లు అర్జున్ విషయంలో మొత్తం మళ్ళీ కామ్గా అయిపోయింది. అందువల్ల దానివల్ల ప్రజల్లో పర్సెప్షన్ ఏం క్రియేట్ అవుతుంది, ఇదేదో వ్యక్తిగత కసితో అల్లు అర్జున్ ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడు కనుక పబ్లిక్లో, లేదా చాలామంది నమ్మేది, congress పార్టీ వాళ్ళు నమ్మేది మర్చిపోలే కావాలని అలా మాట్లాడాను, బట్ ఏదైనా దానికి కౌంటర్ చేశాడా అనే చర్చ మొదలైంది. అందువల్ల ఒక యాక్టివిటీలో కంటిన్యూటీ లేనప్పుడు, ఒక యాక్టివిటీలో సస్టైన్డ్ కంటిన్యూటీ లేనప్పుడు, ఒక యాక్టివిటీ పైన ప్రజలతో నిరంతరం కన్వర్జేషన్ లేనప్పుడు ఈ రకమైన సమస్యలు వస్తాయి. అందుకే ఇవాళ అయితే హైడ్రా వల్లనే జూబ్లీహిల్స్లో congress ఓడిపోతుంది, ఓడిపోతే రేపు ఒకవేళ congress హైడ్రా వల్ల ఓడిపోయిందని అనలేము. అనేక ఫ్యాక్టర్స్లో హైడ్రా ఒకటి, కానీ డెఫినెట్గా హైడ్రా పైన పబ్లిక్ పర్సెప్షన్, నేను చాలా సర్వేలు కూడా చూశాను ఎన్నికల సమయంలో, అనేక సర్వేలు కూడా జరుగుతున్నాయి. హైడ్రా విషయంలో congress పార్టీకి ఇప్పటి వరకు నెగిటివ్ పర్సెప్షన్ ఎక్కువగా ఉంది. ఇది డెఫినెట్గా రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా సెట్ చేసుకోకపోతే ఇబ్బందిగా మారుతుంది.